ఈ నెల ఏడో తేదీ నుండి ప్రారంభమయ్యే సత్యదేవుని కళ్యాణంకు పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్లు అన్నవరం దేవస్థానం కార్యనిర్వహణాధికారి కార్యాలయంలో సత్యదేవుని కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని సోమవారం ఏర్పాటు చేసిన ప్రాతికేయుల సమావేశంలో ఈవో సుబ్బారావు మాట్లాడుతూ స్వామివారి కళ్యాణ మహోత్సవాలు మే ఏడో తేదీ నుండి పదమూడో తేదీ వరకు అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుందని ఏడో తేదీ బుధవారం సాయంత్రం అనివేటి మండపం అమ్మవార్లకు పెండ్లి కుమార్తెగా చేయుట సాయంత్రం ఏడు గంటలకు కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం నిర్వహించుట ఎనిమిదో తేదీ రాత్రి ఏడు గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారిని వెండి వాహనంపై మరియు అమ్మవారిని గజ వాహనంపై శ్రీ సీతారాముల వారిని వెండి పల్లకినందు ఊరేగించుట తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు కొండపైన కళ్యాణ వేదిక వద్ద స్వామి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు తొమ్మిదో తేదీన రావణ వాహన సేవ పదో తేదీన పొన్నాడ వాహన సేవ పదకొండో తేదీన వన విహారోత్సవము మరియు వెండి రథోత్సవము పన్నెండో తేదీన శ్రీ స్వామివారు అమ్మవార్లకు పంపా చక్ర చక్రస్నానం పదమూడో తేదీన శ్రీ పుష్పయోగ మహోత్సవంలో ఈ బ్రహ్మోత్సవాలు ముగించబడతాయని ఆయన తెలిపారు బ్రహ్మోత్సవాలను వీక్షించేందుకు వచ్చే యాత్రికుల్లో వృద్ధులు చిన్నారులు మహిళలకు వీఐపీలకు సామాన్య యాత్రికులకు శీఘ్రగతిన దర్శనం ఏర్పాట్లు చేసి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని శాఖల అధికారులు సమన్యాయంతో అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలిపారు కళ్యాణం రోజున సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పన్నెండు గంటల వరకు దేవస్థానం ఆధ్వర్యంలో ఉచిత బస్సులు నడపబడతాయని ఏ ఇతర వాహనాలు అనుమతించబడవని మిగతా వాహనాలు ప్రత్యేక పార్కింగ్ స్థలం నందు చేయబడిన ప్రదేశంలో మాత్రమే అనుమతించబడతాయని తెలిపారు కళ్యాణంకు వచ్చిన ప్రతి భక్తులకు స్వామివారి గోటి తలంపురాలతో పాటు రెండు ముత్యాలు కూడా ఇవ్వడం జరుగుతుందని అదేవిధంగా డ్రోన్ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని కళ్యాణాన్ని వీక్షించేందుకు సుమారు ఇరవై వేల మంది భక్తులు వస్తారని అంచనా వేయడం జరిగిందని వచ్చిన భక్తులు అందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు ఏడవ తేదీ నుండి పంతొమ్మిదవ తేదీ వరకు జరుగు శ్రీ వీరవేగ సత్యనారాయణ స్వామి వారు శ్రీ అనంత అనంతరీ సత్యవతీ దేవి యొక్క కళ్యాణ కళ్యాణం వారం రోజులు దిగ్విజయంగా జరగబోతోంది ఈ కార్యక్రమానికి వంశపారం పైన ధర్మకర్త అవి రోహిత్ గారు ఆలయ సిబ్బంది వైద్య కమిటీ సభ్యులు వేద పండితులు వ్రతపురహితులు అదే విధంగా లైన్ డిపార్ట్మెంట్స్ వారు అంటే లైన్ డిపార్ట్మెంట్స్ లో ముఖ్యంగా పోలీస్ రెవెన్యూ దేవాదాయ శాఖ మరియు ఆర్ఎన్బి ఏపీఎస్ఆర్టీసీ ఎక్సైజ్ ఎలక్ట్రికల్ ఏపీఎస్ఈడిసి అన్ని డిపార్ట్మెంట్ల వారి యొక్క సౌజన్యంతో సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం ఈ కార్యక్రమాలు వరుసగా మొదటి రోజు ఏడవ తేదీ బుధవారం వైశాఖ శుద్ధ దశమి రోజున సాయంత్రం నాలుగు గంటలకు అణివేటి మండపం వద్ద శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని చేయుట మరియు శ్రీ అమ్మవారిని పెండ్లి కుమార్తెను చేయుట అనే కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రారంభమవుతుంది తదుపరి గణపతి పూజ ఉలూఖల గౌరీ పూజ పేరెంటాన్లకు ములైన అనే కార్యక్రమాలు జరుగుతాయి తదుపరి రాత్రి ఏడు గంటలకు శ్రీ స్వామివారు మరియు అమ్మవార్లకు రాజా వెంకటరామరాయ కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం జరుగును తదుపరి రాత్రి తొమ్మిది గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనంపై గ్రామోత్సవం పెట్టి పిలుపు జరుగును రెండవ రోజు అయినటువంటి ఎనిమిదవ తేదీ గురువారం వైశాఖ స్వత ఏకాదశి రోజున ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి సన్నిధిలో అణివేటి మండపం నందు గణపతి పూజ వస్త్రధారణ అంకురార్పణ కంకర ధారణ ధ్వజారోహణ ఈ కార్యక్రమం జరుగు తదుపరి రాత్రి ఏడు గంటలకు స్వామివారిని గరుడవాహనం పైన అమ్మవారిని గజవాహనం పైన శ్రీ సీతారాముల వారిని వెండి గ్రామోత్సవము కార్యక్రమం జరుగును తదుపరి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ స్వామివారి అమ్మవార్లకు దివ్య కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగును మూడవ రోజు అయినటువంటి తొమ్మిదవ తేదీన శుక్రవారము వైశాఖ శుద్ధ ద్వాదశి రోజున సాయం రావణ వాహనంపై గ్రామ ఉత్సవము జరుగును నాలుగవ తేదీ నాలుగవ రోజున అనగా పదవ తేదీ శనివారం వైశాఖ స్వతంత్ర త్రయోదశి రోజున మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ వీరవేం సత్యనారాయణ స్వామివారు మరియు శ్రీ అనంతలక్ష్మి అనంతలక్ష్మి సత్యవతి దేవువార్ల మరియు శ్రీ సీతారాముల వారి సమక్షంలో అణివేటి మండపము నందు పండిత సదస్యము పండిత యొక్క సత్కార కార్యక్రమము ఘనంగా జరుగును తదుపరి రచనములు అనంతరము పండిత సత్కారములు రాత్రి తొమ్మిది గంటలకు పొన్న సేవ ఈ కార్యక్రమంలో జరుగుతుంది ఐదవ రోజున అనగా పదకొండవ తేదీ ఆదివారం వైశాఖత చతుర్దశి రోజున సాయంత్రం నాలుగు గంటలకు పండ దిగువన శ్రీ స్వామివారి గార్డెన్ నందు అక్కడ ఉన్నటువంటి మండపంలో శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి మరియు అనంత లక్ష్మి సత్యవతి దేవి వారిలకు మహోత్సవ కార్యక్రమము ఘనంగా జరుగును తదుపరి సాయంత్రము నాలుగు గంటలకు రథోత్సవ కార్యక్రమం ప్రారంభమవును నాలుగు గంటల నుండి ఆ కార్యక్రమము రాత్రి ఎనిమిది గంటలకు విఘ్నం నిర్విఘ్నంగా గ్రామ ప్రజలందరికీ కూడా జరుగుట అన్ని వసతులను కల్పించడం జరిగింది పన్నెండవ తేదీ సోమవారం వైశాఖ పూర్ణమి రోజున ఉదయం ఐదు గంటలకు కేషహోమము కంద పట్టాలు ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ స్వామివారు మరియు అమ్మవార్లకు చక్రస్నానము పంపానది వద్ద జరుగును పంపానది వద్ద మనకు ప్రస్తుతము నీటి వసతి అంతా కూడా సక్రమంగానే సరిపడగానే ఉన్నది సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషములకు వరకు మండపం వద్ద నాకబలి దండి ఆడింపు ధ్వజారోహణము మరియు కంకణ విమోచన కార్యక్రమం జరుగును ఆఖరి రోజు పదమూడవ తేదీ మంగళవారం వైశాఖ బహుళ పాఠభ రోజున రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషములకు నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామి వారికి మరియు మన అనంత లక్ష్మీ సత్యవతి దేవి గారికి శ్రీ పుష్ప యోగ మహోత్సవములు జరుగును ఆ మహోత్సవం అనంతరము నీరాజన పుష్పములు ఆశీర్వచనములు అనంతరము భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం జరుగును తదుపరి వచ్చినటువంటి ముత్తైదు అందరికీ కూడా జాకెట్ గుడ్డలు పంపిణీ కార్యక్రమం జరుగును ఇవి వారం రోజులు జరిగేటటువంటి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం యొక్క దినచరి కార్యక్రమ వారం రోజులు ఇవన్నీ కూడా వైదిక కార్యక్రమాలు ఇందులో మనకి ఎనిమిదో తేదీ రాత్రి తొమ్మిది ముప్పై నిమిషాలకు కళ్యాణోత్సవం అదేవిధంగా పదకొండవ తేదీ ఆదివారం రథోత్సవం ఈ రెండు కార్యక్రమాలు కూడా అన్ని సక్రమంగా జరగడానికి అన్ని చర్యలు తీసుకున్నాం సాధారణ భక్తులందరికీ కూడా అన్ని వసతులను ఏర్పాటు చేయడం జరిగింది లైన్ డిపార్ట్మెంట్స్ అందరితో కూడా ముఖ్యంగా పోలీసు రెవెన్యూ దేవాదాయం ఆర్ఎన్బీ ఏకెస్ఆర్టీసి ఎక్సైజ్ ఫైర్ డిపార్ట్మెంట్ తర్వాత మెడికల్ అండ్ హెల్త్ అందరితోటి మనం కోఆర్డినేషన్ మీటింగ్ జరుపుకుని అందరి యొక్క యాక్షన్ టైం రిపోర్ట్స్ తీసుకోవడం జరిగింది అందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది అందరూ కూడా సమిష్టిగా ఈ కళ్యాణోత్సవాన్ని తమ వంతు కృషి చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ముఖ్యంగా ఈ రోజు హాజరైనటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారిని ఫోర్త్ ఎస్టెడ్ వారు అందరినీ కూడా మేము అభినందిస్తూ వారు ఈ కార్యక్రమం జయప్రదంగా జరగడానికి సహకరించవలసిందిగా కోరుచున్నాం కళ్యాణం